ఇలా ప్యాక్ చేసి మనం ఇలాగ అమ్మేసుకోవచ్చండి. గుడ్లు ఉండాలి కూడా.
మీడు గారు, ఈలోగా చిన్న విషయం చెప్పండి. ఈ సెట్టింగ్ ఇలాగ ఎంత అవుతుందండి?
ఇలా 3 లక్షలు అవుతుందండి.
ఈ రకంగా 3 లక్షలు ఖర్చు పెడితే ఇలాగ 2 టన్నులు కెపాసిటీ గల డ్రైయర్ తయారైనట్టండి.
డ్రైయర్ తర్వాత
అది సోలార్ డ్రైయర్ అండి. దీనికి ఏమైనా సబ్సిడీలు గట్రా ఏమైనా ఉన్నాయండి ప్రభుత్వం నుంచి?
సోలార్, ఇది సోలార్ డీహైడ్రేషన్ యూనిట్ అంటారు.
సోలార్ డిహైడ్రేషన్ యూనిట్ అంటారు దీన్ని.
యూనిట్ అంటారు.
దీనికి ఏమైనా సబ్సిడీలు గట్రా ఏమైనా ఉన్నాయండి?
సబ్సిడీ ఉంటుంది, మేము సబ్సిడీలో పెట్టామండి, సబ్సిడీ వస్తుంది.
సరే చెప్పండి ఇప్పుడు దీన్ని.
ఈ డ్రైయర్లో మనం 20 రోజులు ఎండబెట్టిన తర్వాత వాటిని మిషన్లో వలుతుందండి. ఈ విధంగా గుడ్లు వస్తాయి.
ఇలా వస్తాయండి.
ఈ విధంగా గుడ్డు అమ్మేసుకొచ్చామండి.
ఓహో,
అదేవిధంగా కటింగ్
ఇది గుడ్డు ఇలాగ అమ్మేసుకుంటే క్వింటాల్ రేట్ ఎంత ఉంటుందండి?
క్వింటాల్ ఇప్పుడు 4 లక్షలు ఉంది. అదే టన్ను
టన్ను 4 లక్షలు ఉంది. ఓకే అండి.
అది
ఇలాగండి, ఇలాగ రా మెటీరియల్
ఇలాగైతే అండి
టన్ను ఎంత ఉందండి? ఇది
ఇది 180 రూపాయలు ఉందండి. అంటే 1,80,000
1,80,000 ఉంది టన్ను. ఇలా ప్రాసెసింగ్ చేసిన తర్వాత 4 లక్షలు.
4 లక్షలు.
అదే కనుక చెట్టు నుంచి మీరు కోసినప్పుడు ఎంత కొంటారు మీరు రైతు దగ్గర?
రైతు దగ్గర 50 రూపాయలు అండి కేజీ.
ఇది కేజీ 50 రూపాయలు.
50 రూపాయలు.
అంటే క్వింటాల్ వచ్చి
టన్ను వచ్చి 50,000 అండి.
టన్ను 50,000.
50.